Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. ఇది పూర్తిగా శ్రీధర్ గారి ఛానల్ అండి. కేవలం ఆయన స్టోరీస్ మాత్రమే ఇందులో ఉంటాయి. కొంతమంది పర్మిషన్ తీసుకోకుండా పేర్లు మార్చి మరో ఛానల్స్లో స్టోరీస్ని అప్లోడ్ చేస్తున్నారు. అలా మీరు ఎక్కడైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే నాకు మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి ఈ రాధ కృష్ణార్పణం నూట పదహారవ భాగం. రాధిక కుర్తీ వేసుకుని రావడంతో చూసి తను వెనక్కి జరిగాడు సంజయ్. బావా, నాకేంటో భయంగా ఉంది, కింద పడిపోతానేమో. ఏం కాదు, పడకుండా నేర్పించడానికి నేనున్నాను కదా, కమ్ అంటూ చెయ్యందించడంతో భయం భయంగానే చెయ్యందించింది రాధిక. ఆ చేతిని పట్టుకుని బైక్ మీద కూర్చోబెట్టి, ఇది బ్రేక్, దీన్ని ఇలా పట్టుకుని ఈ హ్యాండిల్ని రేస్ చేస్తే బైక్ స్టార్ట్ అవుతుంది, చెయ్యి అని చెప్పి తన చేతులు తీసేశాడు. అతని చెప్పినట్టు చేయగానే గట్టిగా స్టార్ట్ అయిన బైక్కి ఆ అంటూ చేతులు వదిలేయబోతుంటే ఏం కాదు అంటూ ఆమె రెండు చేతులని హోల్డ్ చేసి నెమ్మదిగా రైస్ చేయిస్తూ ఆమె మెడ మీద తలపెట్టి స్లోగా అంటూనే స్టార్ట్ చేయిస్తాడు. మెడ మీద తగులుతున్న అతని వెచ్చని ఊపిరి స్పర్శ, చేతి మీద అతడి చల్లటి స్పర్శ నేనున్నానన్న భరోసాని అందిస్తుంటే భయాన్ని పక్కన పెట్టి నెమ్మదిగా నేర్చుకుంటున్న రాధికి ఇలానే హోల్డ్ చేయి, నువ్వు భయపడితే ఆటోమేటిక్గా మన చేయి రైజ్ అయి కింద పడిపోతావు, ఓకేనా అన్నాడు. అతి దగ్గరగా ఉన్న అతన్ని చూస్తూ తలూపింది. నన్ను తర్వాత చూద్దు, ముందు కాన్సంట్రేట్ చేయి అనడంతో నెమ్మదిగా బెంగళూరు రోడ్ల మీద వెళ్తుంటే అప్పుడే వెజిటేబుల్స్ కోసం కారులో వచ్చిన సాకేత్, గౌతమి వీళ్ళిద్దరినీ చూసి షాకయ్యారు. బావా, పెద్ద బావ రాధికకి బైక్ నేర్పిస్తున్నాడు నవ్వుతూ అవునని తలూపాడు సాకేత్. కొత్త స్కూటీ అనుకుంటా. హా, చూస్తుంటే పెద్ద బావ రాధికని చాలా బాగా చూసుకుంటున్నట్టున్నాడు బావా అంటుంటే అప్పుడే సంజయ్ ఏదో చెప్పడంతో నవ్వుతూ వంకర టింకరగా డ్రైవ్ చేస్తున్న రాధికని చూసి సాకేత్ పెదవులు అందంగా విచ్చుకున్నాయి. ఏంటి బావా అన్నిటికీ హా అని మాత్రమే అంటున్నావు అని గౌతమి అంటే ఇంకేమనాలి? నిజంగానే వాళ్ళిద్దరూ చాలా హ్యాపీగా ఉన్నారు. వాళ్ళెప్పుడూ ఇలానే ఉండాలి. కానీ పెద్దబావ ఆరు నెలల కోసం తనతో ఇలా ఉంటున్నాడేమో. అంటే అంటే తన ప్రపోజల్ని యాక్సెప్ట్ చేసి అని గౌతమి అనుమానంగా చూస్తే, మా అన్నయ్య ఎప్పటికీ అలా చేయడు అంటూనే నవ్వుతూ వాళ్ళిద్దరినీ చూస్తున్నాడు సాకేత్. ఎదురుగా ఒక పెద్ద లారీ రావడంతో భయంతో గట్టిగా అరిచేసి హ్యాండిల్ వదిలేసి కళ్ళు మూసుకుంది రాధిక. ఇటు గౌతమి సాకేత్కి కూడా భయపడి కళ్ళు మూసుకున్నారు. ఫోర్స్గా వస్తున్న లారీకి క్షణంలో రియాక్ట్ అయి బైక్ని పక్కకి తప్పించాడు సంజయ్. తన పక్క నుండి ఫోర్స్గా వెళ్లిన లారీ సౌండ్కి ఇటు రాధిక అటు గౌతమి సాకేత్లు ఒకేసారి కళ్ళు తెరిచారు. సైడ్కి పడబోయిన రాధికని ఒక చేత్తో పట్టుకుని బైక్ని హోల్డ్ చేసి బ్యాలెన్స్ చేసి పట్టుకున్నాడు సంజయ్. ఏంటి దీనికి భయపడ్డావా బావా అంటూ చిన్నపిల్లలా చుట్టేసిన రాధికని దగ్గరికి తీసుకుని తనని పట్టుకుని బండికి స్టాండ్ వేసి, ఇంత చిన్నదానికి ఇలా భయపడితే ఎలా రాధిక అంటూ తన వెన్ను మీద నిమురుతుంటే వాళ్ళిద్దరినీ నవ్వుతూ చూస్తున్నారు గౌతమి సాకేతులు. నువ్వలా చేయకపోతే మనిద్దరం ఈ పాటికి అని ఏడుస్తూ చెప్తుంటే ఆ లారీ కింద ఉండేవాళ్ళం అని నవ్వుతూ చెప్పాడు సంజయ్. అతని నోటి మీద చేయి పెట్టి అలా అనకు బావా అంటూ అతని మెడను కరుచుకుపోయి, నాకేమైనా పర్వాలేదు కానీ నీకు మాత్రం ఏమీ కాకూడదు అని వణుకుతున్న గొంతుతో చెప్తుంటే, పిచ్చిదానా నేనేదో సరదాగా అన్నాను, అయినా మనకిప్పుడేమైంది దిగు అంటూ నెమ్మదిగా తనని కిందకి దింపి పక్కనే చిన్న హోటల్ ఉండడంతో పద టిఫిన్ చేద్దామంటూ వెళ్ళిపోతూ ఎదురుగా చూసిన సంజయ్కి నవ్వుతూ వీళ్ళనే చూస్తున్న గౌతమి సాకేత్ కనిపించారు. దాదాపు పదిహేను రోజుల తర్వాత తమ్ముణ్ణి చూశానన్న ఆనందంతో సాకేత్ అంటూ చిన్నగా కేకేశాడు సంజయ్. గౌతమి చెయ్యి పట్టుకుని సంజయ్ దగ్గరికి తీసుకురాగానే వాళ్ళిద్దరినీ చూసిన రాధిక కూడా చాలా సంతోషించింది. పదహైదు రోజుల దూరం తెలియకుండానే తమ్ముడి మీద ప్రేమని రెండింతలు చేస్తుంటే ప్రేమగా తల నిమిరి ఎలా ఉన్నావురా అని అడిగాడు సాకేత్ని. బాగున్నానన్నయ్యా. గౌతమి, చిన్నబావా ఎలా ఉన్నారు మీరిద్దరూ అని అడిగింది రాధిక కూడా. మేము చాలా బాగున్నాం రాధి అనబోయిన సాకేత్ సారీ బాగున్నాం వదినా అంటూ నవ్వేశాడు. నేను నీకంటే చిన్నదాన్ని చిన్నబావా అంటే, అయినా కూడా మా అన్న భార్యవి కదా, నాకు వదినవే, టిఫిన్ చేస్తూ మాట్లాడుకుందాం పదండి అని సంజయ్ అనడంతో గౌతమి రాధికతో కబుర్లు చెప్తూ లోపలికి వెళ్తే, వదినకి స్కూటీ బాగా నేర్పిస్తున్నట్టున్నావు కదా అన్నయ్య అని నవ్వుతూ అడిగాడు సాకేత్. తప్పట్లేదురా, మీ వదిన చిన్నపిల్లలా నేను వస్తే తప్ప ఏ పని చేసుకోనని మడిపట్టు కూర్చుంది. ఎమర్జెన్సీకి యూజ్ అవుతుందని నేర్పిస్తున్నా.
చూడబోతే వదిన్ని తొందరలోనే మన ఇంటికి కూడా తీసుకొచ్చేలా ఉన్నావు. సంజయ్ నవ్వుతూ, చూడు సాకేత్, నాకు తనంటే నిజంగానే ఇష్టం. కానీ అది నువ్వనుకునే ఇష్టం కాదు. నేను మొదటి నుంచి ఒకే మాట మీదున్నాను. అందుకే తను ఎందులోనూ తక్కువ కాకూడదని అన్నిట్లోనూ పర్ఫెక్ట్గా ఉండేలా చూసుకుంటున్నాను. ఇది జస్ట్ ఆరు నెలలు మాత్రమే కాబట్టి నువ్వెక్కువ ఊహించుకోకు అంటూ హ్యాండ్ వాష్కి వెళ్ళాడు. సాకేత్ క్రాస్గా నవ్వుకుంటూ, ఇప్పుడిలా అంటున్నావు కానీ మీ ఇద్దరిని చూస్తుంటే నాకలా అనిపించట్లేదు. నువ్వే వదిన కోసం పరుగులు పెట్టేలా అనిపిస్తుంది అనుకుంటూ రాధిక దగ్గరికి వెళ్ళాడు సాకేత్. చాలా రోజుల తర్వాత కలవడంతో నలుగురు ఇంట్లో విషయాలు మాట్లాడుకుంటూ సరదాగా టిఫిన్ చేసి బయటకొస్తే, ఎలా వచ్చారు? ఆటోలోనా? కాదన్నయ్య, కారులో వచ్చాం. అమ్మ ఏవో వెజిటేబుల్స్ తీసుకురమ్మంది. ఇంతలో సంజయ్కి ఫోన్ రావడంతో పక్కకెళ్ళి మాట్లాడుతున్నాడు. వదినా, వీలైనంత తొందరలో నువ్వు అన్నయ్యతో కలిసి మన ఇంటికి వచ్చేయాలి అని సాకేత్ అంటే విరక్తిగా ఓ నవ్వు నవ్వింది గౌతమి. జరగని దాని గురించి బాధపడకు వదినా, ఖచ్చితంగా జరుగుతుంది అన్నాడు. అవును రాధిక, మీ ఇద్దరిని చూస్తుంటే నాకు కూడా అలానే అనిపిస్తుంది. తొందరలోనే మా పెద్ద బావ నిన్ను విడిచిపెట్టి ఉండలేని పొజిషన్కి వచ్చేస్తాడు చూడు అని గౌతమి కూడా నవ్వడంతో, నిజంగా అలా జరిగితే ఎంత బాగుంటుంది అనుకుంది రాధిక. సాకేత్, నాకు ఎమర్జెన్సీ కేసుంది, నేను అర్జెంటుగా వెళ్ళాలి, జాగ్రత్తగా వెళ్ళండి అని చెప్పడంతో, వెళ్ళొస్తాను చిన్నబావ, బాయ్ గౌతమి అని చెప్పి సంజయ్ వెనక కూర్చుంది రాధిక. వాళ్ళలా వెళ్ళగానే, చిన్నబావ, పెద్దబావ రాధికకి ఎంత బాగా స్కూటీ నేర్పిస్తున్నాడో, నాకు కూడా నేర్పించాలనుంది, నువ్వు నేర్పిస్తావా అని ఓరగా సాకేత్ని చూస్తూ అడిగింది గౌతమి. నేనా? ఆ నువ్వే నేర్పించు బావా. రాధిక అమాయకురాలనుకున్నాను, కానీ చాలా తెలివైంది. నేనే ఏమీ తెలియని పిచ్చి మొహాన్ని. సవితని అడిగినా నేర్పించదు. ప్లీజ్ బావా, నువ్వైనా నేర్పించు. అమాయకంగా తను అడుగుతున్న మాటలకి నవ్వుతూ, ఇప్పుడు కాదు కానీ నేను ఫ్రీగా ఉన్నప్పుడు ఇంకెప్పుడైనా నేర్పిస్తానులే అని సాకేత్ అంటే నవ్వుతూ thanks చెప్పింది గౌతమి. సరయు రెండు రోజుల్లో ఢిల్లీ వెళ్ళిపోతుందని తెలిసి ఇంట్లో అందరికీ చాలా ఆశ్చర్యంగా అనిపించింది. అదేంటమ్మా, ఉన్నట్టుండి ఈ ఢిల్లీ ప్రయాణమేంటి? అవునుదినా, కనీసం ఒక్క మాట కూడా చెప్పలేదేంటి అంది సవిత కూడా. అది నేను కూడా మొన్ననే ఈ డెసిషన్ తీసుకున్నానత్తయ్య. ఈ ఆరు నెలలు ఇక్కడే ఉంటే నా మనసు స్థిమితంగా ఉండట్లేదు. అందుకే ఏదైనా చిన్న బిజినెస్ స్టార్ట్ చేసి మైండ్ని ఎంగేజ్ చేద్దామనుకుంటున్నాను.
నువ్వు చెప్తుంది నిజమేనా? మా వల్ల ఏమైనా? రమగారి చేతులు పట్టుకొని, అయ్యో అలాంటిదేం లేదత్తయ్యా, మీ గురించి నాకు తెలీదా? అంటే నిజం చెప్పొదినా, ఇంట్లో ఎవరైనా ఏమైనా అన్నారా? లేకపోతే తెలియకుండానే మేమేమైనా నిన్ను హర్ట్ చేసేలా మాట్లాడామా అని బాధగా అడిగాడు సాకేత్. సాకేత్కి సరయు మీద ఎటువంటి కోపం లేదు. మొదటి నుండి తననే వదినగా ఫిక్స్ అయ్యాడు. కానీ అనుకోకుండా రాధిక రావడంతో రాధికకి అన్యాయం జరగకూడదని అనుకున్నాడు. దానికి మరో కారణం కూడా ఉంది. సరయుకి అన్నీ ఉన్నాయి, కానీ రాధిక పరిస్థితి అలా కాదు. కాకపోతే ఇన్ని రోజులు వాళ్లల్లో ఒక్కరిగా కలిసిపోయిన వ్యక్తి నెల రోజులుగా ఇంట్లో జరుగుతున్న ఒడిదుడుకులకి బాగా సఫర్ అయిందని అర్థమవుతుంటే తట్టుకోలేకపోతున్నాడు సాకేత్. చెప్పొదినా, నా వల్లేమైనా బాధపడ్డావా? చచా, అలాంటిదేం లేదు సాకేత్, మీ అందరి గురించి నాకు తెలీదా? కాకపోతే నెల రోజుల్లో ఈ ఇంటి పరిస్థితులు మారిపోయాయి. అది నా తలరాత. నాకు నమ్మకముంది, మీ అన్నయ్య నన్ను నా ప్రేమని దాటి వెళ్ళలేడు. కాకపోతే ఈ ఆరు నెలల దూరం మాత్రం తప్పదు. రేపే నేను బయలుదేరాలి అని చెప్పి లగేజ్ ప్యాక్ చేసుకోవడానికి వెళ్ళిపోతే ఇదంతా ఆ రాక్షసి వల్లే, లేదంటే ఈ పాటికి అన్నయ్య వదిన పెళ్లి కూడా అయిపోయిండేదని సావిత బాధగా చెప్పింది. నోర్ముయ్, ఇంకోసారి రాధికకు నోర్ముయ్ ఇంకోసారి రాధికని ఇంకో మాట అన్నావంటే నా చేతిలో చస్తావు జాగ్రత్త అని సీరియస్గా చెప్పాడు సాకేత్. ఇప్పుడు నేనేమన్నానని? నోరు ముయ్యమన్నానా? ఇంట్లో ఎవరు ఎవరికి ఏమవుతారు అనేది ఒక ఆరు నెలల్లో తెలిసిపోతుంది. ముందు వెనుక ఆలోచించకుండా వదిన గురించి అలా మాట్లాడకు. తను నీకు వదినేమో, నాకేం కాదు. ఇన్ఫ్యాక్ట్ తనంటే నాకేమాత్రం ఇష్టం లేదు కూడా అని కచ్చగా చెప్పింది సవిత. ఇప్పుడిలా అన్న నువ్వే ఏదో ఒక రోజున తన కాళ్ళు పట్టుకుని అడుక్కునే రోజు వస్తుంది. చిచి, దాని కాళ్ళు పట్టుకోవాల్సిన కర్మ నాకేంటి అని మొహం అసహ్యంగా పెట్టుకుంది సవిత. ఇక చాలు, ఆపుతారా? మీరేమైనా చిన్నపిల్లలా ఇలా గొడవ పడ్డానికి? నోరు మూసుకుని పను చూసుకోండి అని రమ గట్టిగా చెప్పడంతో ఇద్దరు చెరోవైపుకు వెళ్ళిపోయారు సాకేత్, సవిత.